మహిళ శిశు దివ్యాంగ వయోవృద్ధుల ట్రాన్స్ జెండర్ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకల్లో కార్యక్రమంలో భాగంగా దివ్యాంగుల క్రీడోత్సవాల్లో గెలుపొందిన దివ్యాంగ క్రీడాకారులకు బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక స్టేడియంలో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథిగా DRDA APD సరస్వతి, డిపిఎం వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొని గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఏపీడీ సరస్వతి మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వికలాంగుల పునరావాస కేంద్రాలు 2 ఏర్పాటు చేశామని, 283 మంది పేర్లు నమోదు చేసుకున్న కేవలం 40 మంది మాత్రమే పునరావాస కేంద్రానికి వస్తున్నారని తెలిపారు. పునరావాస కేంద్రంలో ఫిజియోథెరపీ చేయడం వల్ల పిల్లలు నడవగలుగుతున్నారని, నాణ్యమైన విద్య వారికి అందిస్తున్నామని తెలిపారు. స్పీచ్ థెరపీ ద్వారా మాటలు రాని వారికి మాటలు నేర్పిస్తున్నట్లు తెలిపారు. అందులో ముగ్గురు పునరావాస కేంద్రంలో ముగ్గురు నిష్ణాతులైన నైపుణ్యం గల వారిని నియమించామని తెలిపారు. దివ్యాంగులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. దివ్యాంగులు గ్రూపులలో చేరి సభ్యులుగా చేరి ఆర్థిక అభివృద్ధికి స్వయం కృషితో వ్యాపారాలు చేసుకునే అవకాశం ఉందన్నారు. కార్యక్రమం సందర్భంగా దివ్యాంగ సంఘాల నాయకులకు శాల్వాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా మహిళా సంక్షేమ అధికారిని మెదక్ సిడిపిఓ వెంకట్రామమ్మ, భరోసా కేంద్రం న్యాయవాది శ్వేత, డిఎల్ఎస్ఏ నాగరాజు, దివ్యాంగ వివిధ సంఘాల నాయకులు, డిడబ్ల్యూఓ సిబ్బంది, మెదక్ ఏపీఎం నాగరాజు, సిసి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చెడు అలవాట్లు ఉండి ఇంటికి భారం అవుతున్నారో వాళ్ళే నిజమైన వికలాంగులు. ఇది అంగవైకల్యం అనేది వికలాంగులు కాదనేది క్లియర్గా చెప్పడం జరిగింది. మీలో ఖచ్చితంగా ప్రతిభ అనేది ఉన్నది. ఆ ప్రతిభ ఏదైతే ఉన్నదో మీరు డెవలప్మెంట్ కావడానికి, మీరు కుటుంబం మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలవకు చాలా సంతోషము. మీకు సెర్ప్ ద్వారా కూడా మేము తప్పకుండా సహాయాన్ని అందించగలుగుతాము. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు ప్లాట్ఫామ్ అనేది లేదు. ఆ ప్లాట్ఫామ్ అనేది మనం ఏర్పరచుకోవాలి. ఆ ప్లాట్ఫామ్ చేయడానికే అందరూ సంఘాలలో చేరాలి కంపల్సరీ.
ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ పండుగ చాలా పెద్ద పండుగ. సో సంవత్సరానికి ఒకసారే కాదు, మనం జరుపుకునేది రోజు పండగే. సో ఈరోజు మెయిన్గా ముఖ్యంగా అందరూ చాలా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విధంగా అన్నీ చెప్పారు. సో నేను ఒక రెండు విషయాలే చెప్తాను. సో మనకి 3 సెంటర్లు, నైబర్హుడ్ సెంటర్స్ ఉన్నాయి, దివ్యాంగుల పునరావాస కేంద్రాలు. ఒక ఒక తల్లి వచ్చి నా బిడ్డ అక్కడికి వెళ్తే మాటలు రావు, నడవరాలేదు, ఇప్పుడు మాట్లాడగలుగుతుంది అని. సో ఇంతమంది మనం ఎన్రోల్ చేసుకొని 283 మంది పేర్లు రాయించుకుంటే మన సెంటర్కి వచ్చే వాళ్ళు 60 మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళకి సెంటర్కు రావడం వల్ల 3 రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఫిజియోథెరపీ, రెండోది స్పీచ్ థెరపీ, మూడోది స్పెషల్ ఎడ్యుకేషన్. అంటే మాటలు రాకపోయినా మాట్లాడించగలుగుతారు. సో మనకు ముగ్గురు స్పెషలిస్టులు ఉన్నారు. సో ఫిజియోథెరపీ ఉంది, ప్రతి సెంటర్లో ఆయా ఉంది, సిఆర్పి ఉంది. వాళ్ళిద్దరు ఏమంటే వాళ్ళు ఒకసారి వచ్చి చూపించి వెళ్తే ఫిజియోథెరపీ నడవలేని పిల్లలు కూడా నడవగలుగుతున్నారు. సో అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మనకి, సెంటర్కి వస్తేనే ఇవన్నీ మనకి దొరుకుతాయి. సో అలాగే మాటలు రాని పిల్లల్ని కూడా మాట్లాడించగలుగుతున్నారు. సో వాళ్ళు మాట్లాడేంత వరకు మాట్లాడించగలుగుతారు. స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంది, వాళ్ళు ఎలా చదువుకోవాలనేది కూడా నేర్పిస్తున్నారు. సో మరి ఈ అవకాశాలను మీరు వదులుకోవద్దు. సెంటర్కి ఎంఆర్ పిల్లలు ఉన్నా, ఫిజియోథెరపీ పిల్లలున్నా, మాటలు రాని పిల్లలున్నా అందరినీ కూడా సెంటర్కి పంపించండి. అంటే దీంట్లో 247 సంఘాలు మాత్రమే మనకు అయ్యాయి. ఎందుకు సంఘాలలోకి రాలేకపోతున్నారు? ఒక్కొక్కరికి విభిన్న ప్రతిభావంతులు అంటున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రతిభ ఉంది. మరి ఆ ప్రతిభను వెలికి తీయాలంటే మీరు సంఘాలలో ఉంటే మీకు వచ్చే లోన్స్ ఏవైనా ఉన్నాయి, బ్యాంక్ లింకేజ్ కావచ్చు, శ్రీనిధి కావచ్చు, గ్రామ సంఘం లోన్ కావచ్చు, ఏది ఇచ్చి అయినా మీకు మీ ప్రతిభను కనపరిచే విధంగా మీరు ఏ వ్యాపారాలు చేసుకుంటా అన్నా తోడుగా మేము ఉంటున్నాం.